రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి సునీతారావు గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా జనగామ జిల్లా అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి మహిళలపై మహిళా మంత్రులపై కేటీఆర్ అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని నిరసిస్తూ ఈరోజు మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఏకమయ్యి ఈరోజు కేటీఆర్ దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది. మరి కేటీఆర్ ఇంకా టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే ఉన్నా అని అనుకుంటున్నావా? ఎందుకంటే ఇంకా మతి తప్పి మాటలు మాట్లాడుతున్నావు మహిళలపై. నీకు మహిళలంటూ అక్కా చెల్లెలు లేరా? భార్య లేదా? మరి ఇలా మాట్లాడడం అది కరెక్ట్ కాదు. మా మహిళలకు మరి మంచి స్థానం కల్పిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వము. అదేవిధంగా మరి మీ టీఆర్ఎస్ ప్రభుత్వం అలా కల్పించలేదు. మీ టీఆర్ఎస్లో ఉన్న మహిళలు కూడా ఇంకా కొద్ది రోజులలో మా పార్టీకి వస్తారు, అది ఖచ్చితంగా నేను చెప్తున్నా. ఎందుకంటే మీరు మహిళలను ఓర్వలేరు కాబట్టి మీరు అందుకే ఈ తొందరగా అదయ్యారు మీరు. కాబట్టి మరి నేను ఒకటే మాట చెప్తున్నా, మీరు కొండ సురేఖక్కకు కానీ మరి సీతక్కకు కానీ మీరు వెంటనే క్షమాపణ చెప్పాలి. అలా క్షమాపణ చెప్పని ఎడల మా మహిళా కాంగ్రెస్ కానీ మరి కాంగ్రెస్ సభ్యులందరూ, కార్యకర్తలందరూ కూడా మరి పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తారు. అదేవిధంగా నీకు చెప్పులతో బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కేటీఆర్ చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు దిష్టి బొమ్మ దహన కార్యక్రమం చేయడం జరిగింది. కేటీఆర్, ఇంకా మీరు టీఆర్ఎస్ గవర్నమెంటే నడుస్తుంది అనుకుంటున్నారా? మీ చెల్లెలాగా ప్రతి మహిళ కూడా లిక్కర్ కేసులో ఉందని మాకు అనుకొని మరి అలా ప్రవర్తిస్తూ మాట్లాడుతున్నారా? బహిరంగంగా మా కేటీఆర్, కొండా సురేఖ గారికి మరియు సీతక్క గారికి క్షమాపణ చెప్పాలని మేము మా మహిళలందరి తరఫున డిమాండ్ చేస్తున్నాం.